హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు కంపల్సరీ తుఫాన్ అయినా వస్తుంది, వర్షమైనా పడుతుంది. ఎందుకు వాతావరణం నేను చెప్తున్నాను ఏంటి అని అనుకోవద్దు, అందులో జాయిన్ అయ్యాను అనుకోవద్దు. ఎందుకు అంటే మా హస్బెండ్ నాకు టీ చేసి ఇస్తున్నారు కదా, అందుకైతే వర్షం పడుతుంది. మామూలుగా అయితే అతను టీ అస్సలు చేయరనమాట. నేను ఉదయం లేవగానే పాలు ప్యాకెట్ అన్నీ తెచ్చి పనులన్నీ చేసి జస్ట్ కూర్చొని ఉదయం లేచిన వెంటనే టీ పెట్టి చేసి చేసి ఇవ్వడం తెలియదు ఏంటి అలా కూర్చున్నావు, అలా ఇప్పుడు లేచారని జస్ట్ నేను అన్నాను. అంటే యాక్చువల్గా అతని డైలాగ్ అనమాట. అతను అతను చెప్పేలోపు నేను చెప్పేశాను ఆ డైలాగు. సరే ఇంకా సీరియస్గా వచ్చి వాటర్ తాగుతున్నారేమో వంటగదికి వచ్చి అని అనుకున్నాను. తీరా చూసేసరికి టీ జగ్గు అన్నీ తీశారు టీ పెట్టడానికి. టీ పెట్టానంటే పాల ప్యాకెట్ నేనే కట్ చేశాను, అల్లం నేనే దంచిచ్చాను, వాటర్ నేనే ఇచ్చాను. జస్ట్ టీ పొడి పంచదార అయితే వేశారు. మామూలుగా నేను ఏంటంటే అతను షుగర్ తక్కువ తాగుతాను, నేను ఎక్కువ తాగుతాను. అలానే నేను గ్లాసులో వేస్తే అలా వేస్తే టీ పంచదార టేస్ట్గా ఉండదు, ఇందులో మరిగితేనే టేస్ట్ ఉండదు అని మళ్ళీ తిరిగి రివర్స్ వంపేసి మళ్ళీ చేస్తారు. టీ అయితే బాగా చాలా బాగా చేస్తారు. కాకపోతే ఏంటంటే ప్యాకెట్లో పాలు సగం అయిపోతాయి అన్నమాట ఇద్దరికి చేస్తే. ఇంకా ఈ లోపు టీ ఏంటంటే హాల్లోకి అయితే తీసుకొచ్చి ఇచ్చారు. వంటగది నుంచి హాల్లోకి వచ్చేలోపు ఎంత మేగడ కట్టిందో చూడండి. మా హాల్కి వంటగది డిస్టెన్స్ కూడా చాలా తక్కువ, పట్టుమని పదిహేను అడుగులు కూడా ఉండవు, అంత చిక్కగా అయితే చేశారు. సరే ఈరోజు టీ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది. ఇంకా ఈరోజు వెరైటీ డిషెస్ ఏంటంటే అందరూ పాలు బీరకాయ కర్రీ అని అంటున్నారు కదా అని చెప్పేసి నేను ట్రై చేశాను. ఫస్ట్ ఒకసారి చేశాను, మళ్ళీ సక్సెస్ అయిన తర్వాత మీకు వీడియోలో అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, దంచుకున్న అల్లం, సారీ అల్లం అంటున్నాను, తెల్లుల్లిపాయలు వేసి కరివేపాకు వేసి బాగా పోపు వేగనివ్వాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. అది ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం బీరకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. యాజ్ it is బీరకాయ కర్రీ ఎలా చేస్తాం అలాగేనండి, పెద్ద విచిత్రం అయితే ఏం కాదు. బీరకాయ వేసిన తర్వాత సాల్ట్ పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అది ఒక పదిహేను నిమిషాలు కానీ జస్ట్ పది నిమిషాలు, సారీ పదిహేను కాదు పది నిమిషాలు అవి బాగా వేగిపోతుంది కదా. వాటర్ అది వచ్చినప్పుడు కారం గరం మసాలా వేసుకోవాలి. అది వేసుకుని మనం ఏంటి పాలు పోసిన కర్రీకి ఏంటంటే బీరకాయ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు, జస్ట్ వేగితే చాలు. ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. ఉప్పు గరం మసాలా కారం వేసుకొని కొంచెం మగ్గబెట్టేసుకోవాలి. కూర మగ్గబెట్టిన తర్వాత మనం పాలు వేసుకోవాలి. కాచి మరగబెట్టి చల్లార్చిన పాలు అయితే వేయాలండి, పచ్చి పాలు అయితే వేయకూడదు. కొంతమందికి ఏంటంటే ఫస్ట్ టైం కర్రీ చేసేటప్పుడు పాలు అనేది విరిగిపోతాయి. నాకు యాజ్ it is పాలు అలాగే విరిగిపోయాయి. పాలు విరిగితే కానీ ప్రాబ్లం ఏం లేదు, అంటే ఒక్కొక్కసారి అలా అవుతుంది. ఈసారి నేను చేసిన ఇప్పుడు నేను వీడియోలో చేస్తే పాలు అయితే విరగలేదు. పాలు పోసిన బీరకాయ కర్రీ అయితే పాలు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు ఏంటంటే కుక్కర్లో అన్నం పెట్టాను. ఇంకా బీరకాయ వండిన తర్వాత తన తొక్క వేస్ట్గా పోనిస్తాం, ఏది మనం వేస్ట్గా చేయనివ్వమన్నమాట. ఈలోపు బీరకాయ తొక్క ఫ్రై చేశాను, అది కూడా వంట అయితే అయిపోయింది మధ్యాహ్నం. మీకు చెప్పాను కదా ఉదయాన్నే ఇంకా వర్షమైనా పడుతుంది తుఫాన్ అయినా వస్తుంది అని చెప్పేసి. అందుకే ఇగోండి మా హస్బెండ్ టీ చేసి ఇవ్వడం వల్ల ఆల్మోస్ట్ అటు సైడ్ అంతా మూసేసింది, ఒక సైడ్ ఎండగా ఉంది. ఒంటి గంట అయింది. సరేలే వర్షం పడేటప్పుడు బట్టలు తీసుకోవచ్చు లేదని చెప్పేసి ఉంచేసాను నేను. కానీ మబ్బు అయితే వేసింది కానీ వర్షం అయితే పడలేదు. మధ్యాహ్నం మా లంచ్ అది పాలు బీరకాయ కర్రీతో బీరకాయ తొక్కుతో అయిపోయింది. ఇంకా నైట్ ఏదైనా టేస్ట్ స్వీట్ చెయ్యు అని చెప్పేసి అన్నారు. తాటి ముంజలు ఎప్పుడు తెచ్చినా నేను ఒలిచేసి పంచదార వేసి నేను ఫ్రిడ్జ్లో పెడతాను.
ఫ్రిడ్జ్లో పెట్టి మేము కాసేపు కూలింగ్ అయితే తినేవాళ్ళం. అది అమ్మాళ్ళ ఇంట్లో అలవాటు అనమాట. మా నాన్నకు అలా ఇష్టం. నేను పెళ్ళైన తర్వాత ఇలా నేను తింటే ఇతనికి ఒకసారి ఇస్తే ఇతను బాగుందన్నారు. అప్పటి నుంచి అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ నేను ఏం చేశానంటే పా తాటి ముంజల పాయసం నేను సెల్లో చూశాను, చేశాను, బాగుంది అన్నారు. ఈసారి కూడా మా మర్చిపోయి వెళ్ళిపోయారు అనమాట షాప్కి. సరే అవి ఉన్నాయి కదా వాటితో పాయసం చేసి అని చెప్పేసి అన్నారు. ఏంటి తాటి ముంజల పాయసం నీకు పిచ్చిగానే ఉందని అనుకోవద్దు, చాలా బాగుంటుంది అనమాట. అది ఎలా అంటే లీటర్ పాలు ముప్పావు లీటర్ అయ్యే వరకు ఉంచుకోవాలి. చి పాలు తొందరగా చిక్కగా ఉంటే పంచదార వేస్తే తొందరగా చిక్కగా అయిపోతాయి అన్నమాట. పాలు బాగా మరిగిన తర్వాత అవి బాగా చల్లగా అవ్వనివ్వాలి. బాగా చల్లగా అయిన తర్వాత మనం ఏంటంటే అంత లేతగా ఉన్న తాటి ముంజలు కాదు, అంత ముద్రగా ఉన్న తాటి ముంజలు కాదు. మీకు వీలుంటే కట్ చేసి వేయండి, లేదంటే ఇలా మనం స్మాష్ చేసినా అయిపోతాయి అన్నమాట. స్మాష్ చేసిన అయిపోతే బాగా కలిపి వీలుంటే యాలకల పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే యాలకల పౌడర్ వేయలేదు, ఎందుకంటే తాటి ముంజల ఫ్లేవర్ పోతుంది అని చెప్పేసి నేను అలా నేచురల్గా ఉండాలని నేనైతే తాటి ముంజలకి సారీ యాలకల పొడి అయితే వేసుకోలేదు. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా నైట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. ఇంకా సాయంత్రం అయితే ఈ మా ఏరియాలో అమ్మవారి పండగ అవుతుందన్నమాట. అమ్మవారిని ఎత్తే ముందు, ఘటాలు ఎత్తే ముందు క్రాకర్స్ కాల్చుతారు. గరిడి పెట్టారు, పులి వేషాలు, అన్ని వేషాలు చాలా బాగా చేశారనమాట. ఇంటింటికి వచ్చి డబ్బులు కూడా తీసుకుంటారు. అలాగే మా ఇంటి షాప్ ఉండేటప్పుడు వచ్చేవారు, ఇప్పుడైతే రారు అనుకున్నాను. కానీ షాప్ దగ్గర ఎవరైతే నాకు బాగా పరిచయం వాళ్ళు ఇంటికి వచ్చి డోర్ కొట్టి మరీ డబ్బులు అయితే డిమాండ్ చేశారు. జస్ట్ డిమాండ్ అంటే సరదా అనమాట. మనం ఎంత ఇస్తే అంత తీసుకుంటాం తప్ప డిమాండ్ అని కాదు. బాగా తెలిసిన వాళ్ళైతే కొంచెం డిమాండ్ చేస్తారు, వాళ్ళ చనువుని బట్టి ఉంటుంది అనమాట. ఇంకా ఈ లోపు ఏంటంటే అమ్మవారిని సాయంత్రం తీసుకెళ్తున్నారు కదా, అప్పుడు ఇది ఈ ఇయర్ అయితే నాకు అమ్మవారికి దర్శనం అయితే చేసుకున్నాను. కానీ దూరం నుంచి దగ్గరికి వెళ్ళి పూజ అది కానీ చీర జాకెట్ కానీ పసుపు కుంకుమ అయితే ఈ ఇయర్కి ఇవ్వలేకపోయాను అనమాట. అయినా పర్వాలేదు, మళ్ళీ మంగళవారం మారు మంగళవారం చేస్తారు కదా, అప్పుడైతే మనం చేసుకోవచ్చు. ఎప్పుడు ఇన్ కేస్ పండగ ఎప్పుడైనా మనం మిస్ అయ్యామంటే మారు మంగళవారం అనేది చేస్తారనమాట. అప్పుడు మనం చేసుకున్నా పర్వాలేదు అంటారు. ఇంకా ఈ ప్రతిమలన్నీ ఏడు గుళ్ళు ఉంటాయి అక్కడ, ఏడు గుళ్ళ దగ్గర తీసుకెళ్ళి పెడతారనమాట. ఒక్కొక్కరికి అమ్మవారు పట్టడాలు, ఈ దారంతా చాలా బాగుంటుంది. పండగ అంటే నాకు తెలిసినంత వరకు నా ఫీలింగ్ అది, ఎవరి ఫీలింగ్ అయితే ఏమో తెలీదు. పండగ అంటే పల్లెటూరులోనే పండగ అని అమ్మవారి పండగ అది చాలా బాగా చేస్తారు. నాకు అక్కడైతే బాగా నచ్చుతుంది. మా జంక్షన్ దాటే ముందు ఇలా క్రాకర్స్ అనేది బాగా కాల్చుతారనమాట. మా జంక్షన్ మాత్రం చాలా గట్టిగా క్రాకర్స్ అయితే కాల్చుతారు. ఇంకా అమ్మవారు వెళ్ళిపోయింది, మా టిఫిన్లు అయితే అయిపోయి. మీకు ఉదయం చెప్పాను కదా తాటి ముంజల పాయసం చేశానని, అది కూలింగ్లో పెట్టి తీసుకుంటండి, సూపర్గా ఉంది. అంటే లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ చాలా బాగా కుదిరింది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.